ఆర్ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ దేవరా. ఇందులో ఎన్టీఆర్ కు జంటగా అతిలోక సుందరి జాన్వీ కపూర్ నటిస్తుండడం విశేషం. ఈ సినిమా సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటోంది. అయితే ఎప్పుడెప్పుడు దేవరా అప్డేట్ వస్తుందా అని ఆతురతగా ఎదురు చూస్తున్న యంగ్ టైగర్ ఫ్యాన్స్ కు కళ్యాణ్ రామ్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఇంతకీ కళ్యాణ్ రామ్ ఇచ్చిన అప్డేట్ ఏంటి?
గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటిస్తోన్న పాన్ ఇండియా మూవీ దేవరా చిత్రాన్ని బ్లాక్ బస్టర్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. వీరిద్దరూ కలిసి జనతా గ్యారేజ్ మూవీ చేయడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ తెలిసిందే. ఆ తర్వాత మరో సినిమా చేయాలి అనుకున్నారు. అది దేవరా అయింది. ఆచార్య డిజాస్టర్ అవ్వడంతో కొరటాల చాలా పట్టుదలతో ఈ సినిమా కథ రాశారు. ఎన్టీఆర్ ఇచ్చిన మాట ప్రకారం ఆచార్య డిజాస్టర్ అనే విషయాన్ని పట్టించుకోకుండా కొరటాలకు ఛాన్స్ ఇవ్వడం విశేషం. తనపై ఉంచిన నమ్మకానికి కొరటాల మరింత శ్రద్ధతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారని సమాచారం. అయితే ఈ సినిమా స్టార్ట్ అయిన తర్వాత దేవరా గురించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. నందమూరి కళ్యాణ్ రామ్ డెవిల్ ప్రమోషన్స్ లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో దేవర గురించి పలు ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టారు. దేవర గురించి డెవిల్ ఏం చెప్పారంటే, దేవరా సినిమా ఎన్నడూ చూడనంత విజువల్ ట్రీట్గా ఉంటుందన్నారు. షూటింగ్ స్టార్ట్ చేయకుండా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశాం. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాకి ప్రొడక్షన్ అనేది చాలా టఫ్. అయినప్పటికీ క్లారిటీ ఉంది కాబట్టే ముందుగా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశామన్నారు. ఈ సినిమాలో ఓ సీన్ కోసం భారీగా సంపు తవ్వాల్సి వచ్చిందని, ఫస్ట్ పార్ట్ వరకు 80% షూటింగ్ పూర్తయిందని చెప్పారు. సెకండ్ పార్ట్ షూటింగ్ టచ్ చేయలేదు. ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయిన తర్వాత సెకండ్ పార్ట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు కంప్లీట్ చేయాలి అనేది ఆలోచిస్తామని కళ్యాణ్ రామ్ తెలియజేశారు. ప్రతిదీ ప్లానింగ్ ప్రకారం జరుగుతోందని, ఖచ్చితంగా దేవరా సినిమా ఆడియన్స్ కి మరిచిపోలేని విజువల్ ట్రీట్ ఇస్తుందని, అందులో ఎలాంటి సందేహం లేదు అని కళ్యాణ్ రామ్ తెలియజేశారు. కళ్యాణ్ రామ్ దేవరా ఎంతవరకు అయింది, ఎలా ఉండబోతోందో చెబితే, సంగీత సంచలనం అనిరుద్ దేవరా టీజర్ రెడీ, ఎగ్జైట్ గా వెయిట్ చేస్తున్నాను అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో దేవరా టీజర్పై మరింత ఆసక్తి ఏర్పడింది. ఇక ఈ భారీ చిత్రాన్ని ఏప్రిల్ 5న పాన్ ఇండియా రేంజ్లో వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయనున్నారు. మరి దేవరా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ లో రికార్డులు సెట్ చేస్తుందో చూడాలి.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2 చేస్తున్న విషయం తెలిసిందే. అలాగే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గుంటూరు కారం సినిమా చేస్తున్నారు. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్, గుంటూరు కారం తర్వాత త్రివిక్రమ్ కలిసి సినిమా చేయాలి అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు బన్నీ అట్లీతో, త్రివిక్రమ్ నానితో సినిమా చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇది నిజమేనా?
పుష్ప 2 తర్వాత బన్నీ చేసే సినిమా ఎవరితో అంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు వినిపించింది. బన్నీ త్రివిక్రమ్ కలిసి జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో సినిమాలు చేశారు. ఈ మూడు సినిమాలు బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాయి. ఇప్పుడు నాలుగోసారి సినిమా చేయాలి అనుకున్నారు. ఈసారి అంతకు మించి అనేట్టుగా భారీ సోషియో ఫ్యాంటసీ మూవీని చేయనున్నట్టుగా వార్తలొచ్చాయి. ఈ ప్రీ ప్రొడక్షన్ వర్క్కే సంవత్సరం పడుతుందన్నారు. పుష్ప 2 తర్వాత ఈ crazy combo pre production work start కానుంది అనుకుంటే బన్నీ అట్లీతో సినిమా చేయాలి అనుకుంటున్నారని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. బన్నీ అట్లీతో సినిమా చేస్తే బన్నీతో సినిమా చేయాలి అనుకున్న త్రివిక్రమ్ ఎవరితో సినిమా చేస్తారంటే నేచురల్ స్టార్ నానితో సినిమా చేయనున్నారని industry inside news. Nani Trivikram కూడా కలిసి సినిమా చేయాలని ఎప్పటినుంచో అనుకుంటున్నారు. ఇప్పటికీ సెట్ అయిందని ఈ కాంబో ఫిక్స్ అని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. బన్నీ అట్లీతో మూవీ చేస్తే ఆ సినిమా కంప్లీట్ అయ్యే గ్యాప్లో త్రివిక్రమ్ నానితో సినిమా చేయాలి అనుకుంటున్నారని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇదే కనుక జరిగితే నానికి ఈ సినిమా బంపర్ ఆఫరే అని చెప్పొచ్చు. అయితే బన్నీ నెక్స్ట్ ఏంటి, త్రివిక్రమ్ నెక్స్ట్ ఏంటి అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.